Hyderabad లో ఉద్యోగం చేస్తున్న విజయ్ ప్రతిరోజూ రాత్రి 10 గంటలకు ఆఫీసు నుండి బయలుదేరటం అతని రొటీన్. ఆ రాత్రి కూడా అలానే బయలుదేరాడు. బయట రోడ్ ఏకాంతంగా ఉంది. వీధి దీపాలు పాక్షికంగా ఆరిపోయి చుట్టూ గాలి కూడా కదలకుండా ఉంది. ఆ మార్గంలో మనిషి అక్షరాలా ఎవరూ లేరు. కారులో వెళ్తూ ఉండగా కంటి ముందు ఏదో కదిలినట్టనిపించింది. వేగంగా బ్రేక్ వేసేలోపే ధడక్ అని ఏదో గుద్దిన శబ్దం. వెంటనే భయంతో కారుని ఆపాడు. అతను కారు డోర్ తెరిచి బయటకు వచ్చాడు. చుట్టూ ఎంత వెతికినా కారు హెడ్లైట్ల ముందు రోడ్డుపై ఎవరూ కనిపించలేదు. ఆ ప్రాంతం గుండె బద్దలయ్యే నిశ్శబ్దంలో మునిగిపోయింది. ఆ నిశ్శబ్దం గాలిలో పేరుకుపోయిన భయాన్ని మరింత పెంచుతోంది. అతను మెల్లగా వెనక్కి తిరిగాడు. అక్కడ తన కారుకు ఒక్క అడుగు దూరంలో ఒక దృశ్యాన్ని చూసి అతని శ్వాస ఆగిపోయింది. పాతబడిన మురికి తెలుపు చీర కట్టుకుని విరబోసుకున్న నల్లటి జుట్టు ఆమె ముఖంపై భయంకరంగా అల్లుకుని ఉంది. కాని అత్యంత భయానకమైన విషయం ఏంటంటే ఆమె ముఖం నుదుటి నుంచి, నోటి అంచుల నుంచి తడి రక్తం ధారలుగా కారుతోంది. ఆ రక్తపు మరకలు చీకటిలో కూడా భయంకరంగా మెరుస్తున్నాయి. విజయ్ ఒక్క క్షణం కదల్లేదు. ఒరేయ్, నన్ను కారు ఎక్కించుకో అంటూ ఆమె గొంతు లోతుగా, చెవులు చెడిపోయేలా వినిపించింది. విజయ్ వెంటనే కారులోకి దూకి హడావిడిలో కార్ యాక్సిలరేట్ చేశాడు. వెనుక అద్దంలో ఆమె నిలిచిన చోటే ఉందేమో చూసేలోపే ఒక్క క్షణంలో శబ్దం.
ఎరా, నన్ను ఎందుకు వదిలి వెళ్తున్నావ్?
అని విజయ్ వెనక సీటుకు తిరిగి చూశాడు. ఆ అమ్మాయి అక్కడే కూర్చుంది. కాని ఆమె తెల్లని కళ్లతో, రక్తం కారుతున్న ముఖంతో మరింత భయంకరంగా నేరుగా అతన్ని చూస్తూ ఉంది. విజయ్ వెంటనే భయంతో కారును వదిలేసి పరుగెత్తాడు. విజయ్ దాదాపు 1 కిలోమీటర్ పరుగెత్తి తన అద్దె ఇంటికి చేరాడు. చెమటతో తడిసిపోయాడు. తలుపు వేసుకుని లోపలికి వచ్చి నీళ్లు తాగాడు. కాని అతని చేతులు ఇంకా వణుకుతూనే ఉన్నాయి. ఏం జరిగిందో నమ్మలేని స్థితి. అప్పుడే ఫోన్ రింగ్ అయ్యింది. విజయ్ ఎత్తగానే, ఎరా, నన్ను కారులో ఒంటరిగా వదిలి ఎందుకు వెళ్ళిపోయావ్? గుండెలో గాలి ఆగిపోయినట్టు అనిపించింది విజయ్కి. ఇప్పుడు నేను నీ ఇంట్లోనే ఉన్నాను అని ఆ గొంతు ఇంకా దగ్గరగా, మరింత లోతుగా వినిపించింది. విజయ్ భయంతో ఫోన్ వదిలేశాడు. ఫోన్ నేలపై పడి పగిలిపోయింది. అప్పుడే భగ్గుమనే ఉరుము ఉరిమింది. గదంతా ఒక్కసారిగా వణికింది. వెంటనే కరెంట్ పోయింది. పూర్తిగా చీకటి. ఆ చీకట్లో విజయ్ తన రూమ్ దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఒక్కసారిగా చీకటిని చీల్చుకుంటూ ఒక స్వరం నెమ్మదిగా వినిపించింది. ఒరేయ్, ఎక్కడ వెతుకుతున్నావు? నేను ఇక్కడే ఉన్నాను.
అని విజయ్ రూమ్ లోపలికి చూశాడు. ఎదురుగా మంచం మీద అదే భయంకరమైన రూపంతో ఆమె కూర్చుని ఉంది. విజయ్ వెంటనే బయటకు పరిగెత్తి రాత్రంతా బయటే గడిపాడు. మరుసటి రోజే విజయ్ ఇల్లు ఖాళీ చేశాడు. ఉద్యోగానికి రాజీనామా చేసి వెంటనే సొంత ఊరికి వెళ్ళిపోయాడు. జరిగినదంతా ఎవరికి చెప్పినా నమ్మరని అతడు అనుకున్నాడు. అందుకే ఎవరికీ చెప్పలేదు. రీసెషన్లో జాబ్ పోయింది, కొన్ని రోజులు ఊర్లో ఉంటాను అని మాత్రమే అందరికీ చెప్పాడు. ఆ రోజు విజయ్ అమ్మానాన్న పక్క ఊరికి వెళ్లారు. ఇంట్లో విజయ్ ఒక్కడే ఉన్నాడు. ఇక్కడ ప్రశాంతంగా ఉంది అనుకున్నాడు. కాని ఆ రాత్రి అతనికి నరకప్రాయమైంది. రాత్రి 9:30 ఒక్కసారిగా కరెంటు పోయింది. ఇల్లు పూర్తిగా చీకట్లో మునిగిపోయింది. పనిమనిషి దుర్గ సరిగ్గా ఆ సమయానికి వచ్చి గిన్నెలు తోమడం మొదలుపెట్టింది. దుర్గ లోపలికి వచ్చి పని మొదలుపెట్టడంతో విజయ్కు కొంత ఊరటగా అనిపించింది. అయ్యా, పాలు కొంచెం కాచి ఇవ్వమంటారా అని ఆమె వంటింటి నుంచి అడిగింది. అప్పుడే విజయ్ హాల్లో ఉన్న ల్యాండ్లైన్ మోగింది. అతను ఫోన్ ఎత్తాడు. హలో, ఎవరు అని అడిగాడు. అయ్యా, నేను దుర్గని. ఇవాళ ఇంటికి రావడం కుదరదు. పక్క ఊరిలో ఉన్నాను. రేపు ఉదయం వస్తాను అని ఆమె గొంతు స్పష్టంగా వినిపించింది. విజయ్ రక్తం గడ్డకట్టినట్లయింది. అయితే ఇప్పుడు ఇంట్లో ఉన్నది ఎవరు? విజయ్కు ఒక్కసారిగా వెన్నులోంచి చల్లటి చెమట పట్టేసింది. హాల్లోంచి నెమ్మదిగా వంటగది వైపు చూశాడు. కాసేపటి క్రితమే తనతో మాట్లాడిన ఆ దుర్గ అక్కడే నిలబడి పాల గ్లాసు కలుపుతోంది. ఆమె ముఖం సరిగా కనిపించట్లేదు. జుట్టు మొత్తం ముఖం ముందుకు వచ్చి ఉంది. దుర్గా అని విజయ్ నెమ్మదిగా పిలిచాడు. ఒక్కసారిగా ఆమె అతని వైపు ఇరుక్కున్నట్లుగా తిరిగింది. కనుగుడ్లు నల్లటి రంధ్రాల్లా మాత్రమే ఉన్నాయి. నోరు చెవుల వరకు చీలిపోయినట్టుగా విస్తరించింది. పాలు కలిపి ఇమ్మన్నావా అని ఆమె స్వరం రెండు గొంతులు కలిసి మోగినట్లుగా వినిపించింది. విజయ్ భయంతో వెనకడుగు వేశాడు. వెంటనే ఇంటి ప్రధాన తలుపు వైపు పరుగులు తీశాడు. తలుపును లాగబోయాడు. కాని ఎవరో లోపలి నుంచే తాళం వేసినట్లు అనిపించింది. భయంతో కిటికీ తెరవడానికి ప్రయత్నించాడు. అన్ని కిటికీలు లోపలి నుంచే బిగించి ఉన్నాయి. అతను పూర్తిగా బయటి ప్రపంచంతో సంబంధం తెగిపోయినట్టుగా చిక్కుకుపోయాడు. ఒక్కసారిగా నిద్రలోంచి లేచాడు. అతని ఒళ్లంతా చెమటతో తడిసిపోయింది. ఇదంతా నేను కల కన్నాను అనుకున్నాడు విజయ్. పక్కనే ఉన్న టేబుల్ వైపు చూశాడు. అక్కడ పాల గ్లాసు ఉంది. సరిగ్గా అది అతను కలలో చూసిన గ్లాసు. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.